క్రికెట్ అసోసియేషన్ నిజంగా మీరు చూశారు, ఇవాళ ఎక్కడైనా ఏకాభిప్రాయం. అసోసియేషన్లో ఉన్న ముప్పై నాలుగు అసోసియేషన్స్ కానీ క్లబ్స్ కానీ ఏకగ్రీవంగా వేరే నామినేషన్ లేకుండా ఒకటే ప్యానల్ని ఏకగ్రీవంగా మేము నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఎనిమిదో తారీఖున రిజల్ట్లు రాబోతున్నాయి. అందరం కూడా ఎవరూ పోటీ లేదు కాబట్టి అందరం ఏకగ్రీవంగా ప్యానల్ ఎలక్ట్ అయింది. అందరికీ కోరుకునేది ఏంటంటే క్రికెట్ అభివృద్ధి చెందాలి. రాష్ట్ర ప్రభుత్వం క్రీడల మీద చిత్తశుద్ధితో ఉంది. చంద్రబాబు నాయుడు గారు త్వర త్వరగా రాష్ట్రానికి జాతీయ క్రీడలే కాకుండా మన మంగళగిరి స్టేడియంలో కానీ కడప స్టేడియంలో కానీ ఎక్కడైనా ఇంటర్నేషనల్ మ్యాచ్లు జరిగి రాష్ట్రంలో మనకి ఆర్థికంగా సహాయపడే విధంగా క్రీడలు అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. తప్పకుండా రాబోయే కాలంలో జరగబోతుంది. Thank you.
తెలంగాణతో పాటు పోటీ పడుతుంది. నిన్న ఒలింపిక్స్ జాతీయ క్రీడలను కూడా తెలంగాణ రావడానికి ఆంధ్ర నుంచి ఒక్కళ్ళన్నా ప్రాతినిధ్యం.
ఏమంటే రాష్ట్రంలో మేము తెలంగాణతో పోటీ పడతామా, రా దేశంలో పోటీ పడతామా? మేము కోరుకునేది మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి. అందులో భాగంగా మాకు జాతీయ క్రీడలు ఇంతవరకు మాకు రాలేదు కాబట్టి కేంద్రాన్ని న్యాయంగా కోరుతున్నాం. ఏ రాష్ట్రంలో అయితే జాతీయ క్రీడలు రాలేదో ఆ రాష్ట్రం మీద దృష్టి పెట్టి ఆ రాష్ట్రంలో జాతీయ క్రీడల్లో జరిగే విధంగా చూడాలని మేము కోరడం జరిగింది. కాబట్టి మేము కోరిన న్యాయమైన కోరిక తెలంగాణకి మనం చూసాం, హైదరాబాద్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే జాతీయ క్రీడలు వచ్చినాయి, ఆఫ్రో ఏషియన్ గేమ్స్ వచ్చినాయి, స్టేడియంలు వచ్చినాయి. అంతేకాకుండా స్పోర్ట్స్ విలేజ్లు కూడా ఆ సమయంలో వచ్చినాయి. వాళ్ళ వాళ్ళ అభివృద్ధి కూడా చంద్రబాబు నాయుడు గారు చేసింది. అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి కూడా ఇటువంటి క్రీడలు వస్తే ఒక స్పోర్ట్స్ సిటీ అనేది అమరావతిలో వస్తుందని మా అందరి కోరిక. ఆయన కూడా స్పోర్ట్స్ సిటీ ఒకటి పెట్టే తొమ్మిది సిటీలో ఒకటి స్పోర్ట్స్ సిటీ ఉంటుందని తెలియజేశారు. కాబట్టి మేము రెండు వేల ఇరవై ఏడులో కానీ ఇరవై ఎనిమిదిలో కానీ నేషనల్ జాతీయ క్రీడలు తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతంలో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసి ఇవాళ జాతీయ స్థాయిలో మన క్రీడాకారులు బ్రహ్మాండంగా పతాకాలు వచ్చే విధంగా తర్ఫీదు ఉండే విధంగా కోచింగ్ సెంటర్లు పెట్టబోతున్నాం.